హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మనకి ఒక లంచ్ బాక్స్ రెసిపీ చెప్తానండి. మనం పిల్లలు ఏదన్నా కలర్ రైస్ చేయమన్నప్పుడు కానీ, లేదా ఇంట్లోకి ఏదన్నా చేయాలనుకున్నప్పుడు డైలీ చేసే పులిహోర కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. nuvvula rice అండి, సూపర్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని పల్లీలు అనేవి వేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు, నేను కొన్ని ఎక్కువ వేసాను. అలాగే 1 స్పూన్ శనగబేడలు, 1 స్పూను మినపబేడలు, అలాగే 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ తినాలనుకుంటే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. అప్పుడు మనకి ఫ్లేవర్స్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇవి బాగా దోరగా వేగిన తర్వాత ఒక 4 స్పూన్ల వరకు నువ్వులు అనేది ఇందులో వేసుకోవాలండి. ఈ నువ్వులు అనేది మనకి చాలా హెల్దీ, ఏదో ఒక రకంగా తీసుకుంటూ ఉంటే బ్లడ్ అనేది బాగా వస్తుందండి, పిల్లలకి హెల్దీగా ఉంటుంది. ఈ నువ్వులు వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ప్యాన్ హీట్తోనే నువ్వులు అనేవి వేగిపోతాయి, లేదంటే మాడిపోయి మనకి టేస్ట్ అనేది అంతగా బాగుండదండి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకొని మనం మిక్సీ జార్లో చేసుకొని పొడి చేసుకోవాలి. నేనైతే కొంచెం జీలకర్ర యాడ్ చేశానండి, అరుగుదల అనేది బాగుంటుందని వేసాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని మనం పోపు వేసుకుందాము. దానికోసం 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇందులోకి ఆవాలు, శనగబేడలు, అలాగే జీలకర్ర, కొన్ని జీడిపప్పులు అనేవి చీలికలు చేసుకొని వేసుకోవాలండి. మీరు అలాగే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు చీరి పెట్టుకున్నటువంటి 2 పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవాలండి. ఇందులో పచ్చి కొబ్బరి తురుము అనేది వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. మీకు నచ్చితే ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ అనేది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మనం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకు టాస్ చేసుకునేటప్పుడు బాగుంటుంది. రైస్ అనేది బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి ముందుగా మనం చేసుకున్న పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నటువంటి నువ్వుల పొడి అనేది ఇందులో కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన నువ్వుల అన్నం రెడీ అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి ఎంతో హెల్తీగా ఉంటుంది, బ్లడ్ అనేది బాగా వస్తుందండి. అప్పుడప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching. Bye bye.